Hi friends, welcome to Pavi's Vantalu. నేను మీ pavani. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వెజిటేబుల్ pongal. ఇది చాలా హెల్తీ ఫుడ్. ఇందులో ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, విటమిన్స్ అన్నీ ఉన్నాయి. దీనిని బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చు, లేదా లంచ్ టైంలో అయినా తీసుకోవచ్చు. ఇలా నోట్లో వేసుకుంటే అలా మింగుడు పడిపోతుందండి. చిన్నపిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు వెజిటేబుల్ పొంగల్కి కావాల్సిన పదార్థాలు ఏమిటో చూద్దాం. రేషన్ బియ్యం 1 కప్ తీసుకున్నాను. రేషన్ బియ్యం అయితేనే pongal మెత్తగా ఉంటుంది. మీరు కావాలంటే నార్మల్ రైస్నైనా తీసుకోవచ్చు. pesarapappu 3/4 కప్పు, చిన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్, క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్, ఆలు, పొడవుగా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చీలు, ఆవాలు హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, పసుపు పావు టీ స్పూన్, రుచికి సరిపడా సాల్ట్, మిరియాలు ఒక 10, జీడిపప్పు పలుకులు కొన్ని, ఆయిల్ 3 టీ స్పూన్, కొత్తిమీర, కరివేపాకు కొద్దిగా. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 కప్ రైస్ వేసి 2 సార్లు బాగా క్లీన్ చేసుకొని కొన్ని వాటర్ వేసి 1 అవర్ నానబెట్టుకోవాలి. అలాగే వేరొక బౌల్ తీసుకొని 3/4 కప్పు pesarapappu తీసుకొని 2 సార్లు బాగా క్లీన్ చేసుకొని కొన్ని వాటర్ వేసి ఇవి కూడా 1 అవర్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన తొందరగా కుక్ అవుతుంది, pongal కూడా సాఫ్ట్గా ఉంటుంది. 1 అవర్ తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కుక్కర్ వేడయ్యాక ఇందులోకి 3 tea spoons oil, half tea spoon ఆవాలు, జీలకర్ర, 10 మిరియాలు, కొద్దిగా కరివేపాకు వేసి కలపాలి. నెక్స్ట్ ఆనియన్ వేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న క్యారెట్, క్యాప్సికమ్, ఆలు, బీన్స్ వేసి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ జీడిపప్పు పలుకులను వేసుకొని మరొకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలిపిన తర్వాత పసుపు వేసుకొని మరొకసారి అంతా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగానే నానబెట్టుకున్న బియ్యం, pesarapappu వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మనం రైస్ తీసుకున్నాం కదా, ఆ కప్పుతోని కప్పుకు 3 కప్స్ చొప్పున 6 కప్స్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో ఆవిరి అంతా పోయిన తర్వాత మూత తీసేసుకోవాలి. రైసు, వెజిటేబుల్స్, pesarapappu అన్నీ బాగా కుక్ అయినాయి కదా, ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత హాట్ బాక్స్లోకి వేసుకుందాం. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. ఇలా నోట్లోకి వేసుకుంటే అలా జారిపోతుంది. హెల్తీ ఫుడ్ని ఎలాంటి వారైనా ఈజీగా తినేస్తారు. కర్రీ కూడా ఏం అవసరం ఉండదు, ఇలానే తినేయచ్చు. ఇలా తినడం ఇష్టం లేని వారు పల్లీ చట్నీ కాంబినేషన్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, టేస్టీ అండ్ హెల్తీ అయిన వెజిటేబుల్ pongal రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thank you so much for watching.